అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం డి నారాయణస్వామి గారు రచించిన ఉపచారం అనే కథను విందాం. ఈ కథ ఆగస్టు రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. కోదండపాణి ప్రముఖ వ్యాపారస్తుడు. బజారులో అంగడి కాక అతనికి గొప్ప భవనం ఉన్నది. ఆ భవనంలో విద్యుత్ దీపాలు, పంకాలు ఉన్నాయి. రాత్రిపూట కొట్టు మూసివేసి ఇంటికి రాగానే రోజువారీ ఆదాయం ఎంతో తేల్చుకోవటానికని డబ్బంతా కుమ్మరించి నోట్లకు నోట్లు, చిల్లరకు చిల్లర వేటికి విడమర్చి లెక్క పెట్టడం అతనికి మామూలు. ఒకనాటి రాత్రి పది గంటలకు అలానే రొక్కం లెక్కిస్తూ ఉన్న సమయంలో ఎవరో తలుపు తట్టి పిలిచినట్లయింది. పిలుపు అందుకొని కూడా బదులు చెప్పకుండా ఉంటే బాగుండదు కదా. అందుచేత కోదండపాణి పరిచి ఉన్న రొక్కం మీద రుమాలు కప్పి గభీమని వెళ్ళి తలుపు తీశాడు. చూడగా ఆ వచ్చినతను గురవయ్య. గురవయ్య కోదండపాణి ఆంతరంగికుల్లో ఒకడు. తనకు గల చనువును బట్టి అతడు సరాసరి కోదండపాణి డబ్బు లెక్కిస్తున్న గదిలోకే వచ్చేశాడు. కుశల ప్రశ్నలైన తరువాత, గురవయ్య మామ, నాకు ఇప్పుడు ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది. ఎలా అయినా ఒక్క పాతిక రూపాయలు సర్దుబాటు చెయ్యాలి అని అడిగాడు. కోదండపాణి ఆలోచనలో పడ్డాడు. తన వ్యాపారపు చిక్కులు, డబ్బు ఇబ్బందులు అన్నీ పూసగుచ్చినట్టు మనసుకు నచ్చేటట్టు విప్పి చెప్పాడు చాలాసేపు. అలా కాదు, ఎంత వడ్డీకైనా సరే, ఎక్కడి నుంచైనా సరే తెచ్చిపెట్టక తప్పదు అంటూ బలవంత పెట్టసాగాడు గురవయ్య. మాట తీసేయడానికి వీలు లేని పరిస్థితి ఏర్పడింది కోదండపాణికి. ఇదిలా ఉండగా వాళ్ళిద్దరూ ఇలా ప్రసంగించుకుంటూ ఉండగానే ఆకస్మికంగా విద్యుత్ దీపం ఆరిపోయి గది అంతా చిమ్మ చీకటి అయిపోయింది. వెంటనే కోదండపాణి ఆప్యాయంగా గురవయ్య చేతులు రెండూ పట్టుకుని, మామ మరేమీ అనుకోవద్దు సుమా, నీ వంటి వాడు ఈ రాత్రివేళ వస్తే మాట దక్కించలేకపోయాను కదా అని మనసులో ఎంతో బాధగా ఉంది అని సానుభూతితో మాటలు సాగించాడు. పైగా రాకరాక వచ్చావు, భోజనం చేసి వెళుదువుగాని అంటూ కోదండపాణి గురవయ్యను రెండు చేతులు పట్టుకొని బతిమలాడసాగాడు. ఆహా, వద్దు వద్దు, వెళ్ళొస్తానని గురవయ్య అంటే కోదండపాణి ఇంకా బలవంత పెట్టాడు. అంతలో గుప్పుమని దీపం వెలిగింది. ఇదేమిటా గొడవ చూద్దామని ఇంటావిడ అక్కడికి వచ్చింది. ఆ మటున కోదండపాణి గురవయ్య చేతులు విడిచిపెట్టి, అయినా గురవయ్య మామ, మేము కోరటమే కాని మాలాంటి వాళ్ళ ఇళ్లల్లో మీరు భోంచేస్తారా, సరేలే కాని అని తేలికగా అనేశాడు. గురవయ్య సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. వాడిని భోజనానికి ఉండమని ఎందుకండి అలా బతిమలాడుతున్నారు అని కోపంతో అడిగింది కోదండపాణి భార్య. అందుకతడు, ఓసి అమాయకురాలా, వాడినెవడు ఉండమంటాడు ఈ అపరాత్రి వేళ భోజనానికి? దీపం ఆరిపోవటం చేత వాడు డబ్బు కాజేసి పోతాడేమోనని ఇంత నాటకం ఆడవలసి వచ్చింది అని సమాధానం చెప్పాడు. భర్త తెలివితేటలకు, సమయోచితమైన యుక్తికి చాలా సంతోషించింది కోదండపాణి భార్య. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.